హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే ఐదు గంటలకైతే లేసేసానండి. మా అవ్వకి మా తాతకి టీ కూడా ఇచ్చేసాను. సామాన్ కూడా అయితే కడిగేసానండి. ఇంట్లో బయట కసువులన్నీ కొట్టేసుకొని కల్లాపు చల్లేసుకోవాలి. మా అమ్మ ఉండటానికి మధ్య కొంచెం చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే డ్రమ్ములకు కూడా నీళ్ళు పట్టేసాను. నీళ్ళు పట్టేస్తుంటానే నీళ్ళు ఉన్నాయి కాబట్టి పక్కన బట్టలు కూడా నానబెట్టేశాను. ఇక్కడ బర్రెదూడలకు కూడా నీళ్ళైతే తాపుతున్నాను. ఈ మా బర్రెదూడ నీళ్ళు మంచి నీళ్ళు పెడితే తాగదు, బట్టలు నేను పిండుతూ ఉంటే ఆ బట్టలు నీళ్ళు వచ్చి మూతి పెడుతుంది. రెండు ఇల్లు అయితే ఇలా గందరగోళంగా అయిపోయింది. నీట్గా ఇల్లు తుడిచి పారబట్టి కల్లాపు కూడా చల్లేసాము. రెండు రూమ్లు అయితే కసువు కూడా కూడా కొట్టేసి బయట అంతా కూడా నీళ్ళు పోసి పారగొట్టానండి. ఇల్లు కూడా నీట్గా అయితే తుడిచేసాను. మా అమ్మ బట్టలు పిండేసింది, ఆరేస్తుంది. ఇక్కడ కల్లాపు కూడా మా అమ్మే చల్లేసిందండి. వస్తున్నాపా. ముగ్గులు కూడా పెట్టేసుకొని పసుపు కుంకుమ అయితే వేసేసుకున్నాను. ముగ్గులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇంటి ముందు ఇలాగా పచ్చగా కల్లాపుతో చల్లితే అసలు ఎంత అందంగా ఉంటుంది కదండి. ఆ ఇంటికే కళ్ళు వచ్చేస్తుంది కదా ఆ పేడ కళ్ళతో, ఎంత పచ్చగా ఉంటుందో. ఇక్కడైతే ఉదయాన్నే టిఫిన్ కోసం అయితే బొరుగులు తాలింపు చేశానండి. మా డూడికి అయితే బొరుగులు తాలింపు అంటే బో బో ఇష్టం అసలు. ఇంట్లో మిర్చి బజ్జీ ఉంటే ఇంకా చాలా ఇష్టము.
మా ఇంట్లో కూడా పనులన్నీ చేసుకొని మా అమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరామండి.
మిర్చి బజ్జీ అయితే చేయలేదు.
మా అమ్మను మా అమ్మ వాళ్ళ ఊరు దింపేసి అటు నుంచి అటు మా పిన్ని వాళ్ళ ఊరికి వెళ్తాను మిషన్ దగ్గరికి. ఎన్ని ఊర్లు తిరిగానో ఈరోజు చూస్తూ ఉండండి. మా శ్రీహాన్ ఏమో కరెక్ట్గా నిద్రపోతాడండి. మా ప్రణతమ్మేమో నిద్రపోలేదు, నిద్ర రాలేదు. ఇదేనండి, ఇది వచ్చేసి మా ఊరు పుచ్చకాయలపల్లి. అది వచ్చేసి ప్రాజెక్ట్ అండి. ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు, వాళ్ళ డాడీ ఉన్నప్పుడు వైఎస్ఆర్ స్టార్ట్ చేశారండి. అది ఇప్పటికీ కాలేదు, ఎప్పుడవుతుందో ఏమో చూస్తూ ఉండాలి. ఇది వచ్చేసి రోడ్ అండి. ఇప్పుడు అంతా సమ్మర్ కదా, పొలాలన్నీ ఎండిపోయాయి, ఏమీ లేవు. ఎండ మాత్రం బీభత్సంగా ఉందబ్బా. మా ఊరు కొండ కింద కాబట్టి అమ్మమ్మ మామూలుగా లేదండి ఎండలు. ఇది వచ్చేసి మా స్కూల్ బస్ అండి. నాకు ఈ బస్సు చూడంగానే స్కూల్ గుర్తొచ్చేసింది. అప్పుడు స్కూల్ టైంలో కాలేజ్ టైంలో బస్సుకి వెళ్ళే వాళ్ళము. ఇంటికైతే వచ్చేసి వెళ్ళా, బట్టలన్నీ అక్కడ పెట్టేసి మిషన్ దగ్గరికి అయితే వెళ్ళానండి, మా పిన్ని వాళ్ళ దగ్గరికి. మా ఊరు పక్కనే, మా ఊరు పక్కనే ఫోర్ కిలోమీటర్స్. కొన్ని శారీస్ ఉన్నాయి, లాస్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని బట్టలు పట్టించాను అక్కడ. అవి తీసుకొని వచ్చేసి ఈ బట్టలు అక్కడ పెడదామనేసి వెళ్తున్నాను. చెమటలు మాత్రం మామూలుగా లేవండి. మా అమ్మోళ్ళది రేకులు ఇల్లు. అమ్మమ్మమ్మ ఏం ఎండలరా బాబు, అసలు ఉండాలంటే విసుగు పుట్టేసింది. మళ్ళీ ఆరుడైతే బయలుదేరుతున్నాం. మా బంగారం కాసేపు నిద్రపోయి లేసేసాడు. ఒక ఫోర్ కిలోమీటర్స్ అండి పెద్దారవీడు, ప్రకాశం జిల్లా. ఇది వచ్చేసి మా ఇల్లేనండి. మా జేజీ మా జేజీ చనిపోయారు. అక్కడ పోయేసి ఇంటికి కూడా అయితే ఒక అరగంటలో వచ్చేసామండి. పిన్ని వాళ్ళని పెద్దమ్మ వాళ్ళని కలిసేసి అమ్మటైతే వచ్చాము. ఇక్కడ ఇది వచ్చేసి నా పెళ్లి శారీ అండి. నా పెళ్ళి అప్పుడుది. అది బ్లౌజ్ ఇప్పుడు పట్టడం లేదు, అది అది కూడా చినిగిపోయింది. అందుకనేసి మా ప్రణతమ్మకి నాకు ఆ శారీతో ఒక లెహంగా అయితే కుట్టించుకున్నాము.
లాస్ట్ టైము ఊర్లోకి ఇవి టాప్స్ అమ్మే వాళ్ళైతే వచ్చారండి. ఒకటి టూ ఫిఫ్టీ. అసలు ఎలా ఉందో చూద్దామనేసి టాప్స్ అయితే జనవరిలో వచ్చినప్పుడు తీసుకున్నాను రెండు. మా పిన్ని దగ్గర పట్టేసి ఇప్పుడైతే తీసుకున్నాను. మూడు నెలలు అయింది, మా పిన్ని దగ్గరే ఉంచేసాను. డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అయినా కూడా అసలు చాలా బాగున్నాయి. అతను వచ్చేసి మా మామ అండి, ఇందాక చూశారు కదా, మా గుడ్డి మామ. అసలు కళ్ళు కూడా కనపడవండి మా పెద్ద మామ, మా అమ్మ వాళ్ళ తమ్ముడు. చిన్నప్పటి నుంచి అసలు మా అవ్వ పట్ల ఉన్నప్పుడే కనపడవండి, కానీ జ్ఞానం అయితే చాలా ఉందండి. అసలు కళ్ళు ఉన్న వాళ్ళు కూడా అసలు అంత ఆయనలాగా ఉండలేరు. ఈమె వచ్చేసి మా అవ్వ. మా అవ్వ ఏమున్నా నాకు మాత్రం కంపల్సరీగా తెస్తుందండి. వాళ్ళ ఇంట్లో అమ్మ దాచిపెట్టుకొని మరీ తినకుండా తీసుకొస్తుంది. ఇప్పుడు అలాగే మా పిల్లలకు కూడా అలాగే తీసుకొస్తుందండి. ఇవేనండి నాలుగు డ్రెస్సులు. నావైతే రెండు డ్రెస్సులు, మా ప్రణతమ్మది ఒక ఫ్రాకు, నాదొక ఫ్రాకు. అందరైతే మాట్లాడుకుంటా ఉన్నారు. మా మామ, ఈ మామ, మా అవ్వ, నేను అందరం కూర్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకొని, మధ్యాహ్నం అయితే మా అమ్మ వైట్ రైస్ అలాగే టమాటా పప్పు వండిందండి. అవన్నీ తినేసి కూడా కాసేపు అక్క వాళ్ళు, పిన్నమ్మలు, పెద్దమ్మలు అందరూ చాలా మంది ఉన్నారు. అందరినీ పలకరించి వచ్చాను. ఇక్కడ సాయంత్రం అయితే నాలుగు గంటల బయలుదేరండి. మా అమ్మ మాత్రం చాలా ఫీల్ అయిందండి. ఎప్పుడు ఇంతే, అట్లా వస్తుంటావు అట్లా పోతుంటావు, అసలు ఒక్కసారి కూడా ఇంట్లో ఉండవు, అందరు ఆడపిల్లలు పండగకి వచ్చారు, నువ్వు పండగకి కూడా రాలేదు, నాలుగు రోజులు ఉండొచ్చు కదా అన్నది పాపం. ఎక్కడ కుదురుతుందండి, ఇక్కడ మా అవ్వేమో ఆపరేషన్ చేయించుకుంది, రానేమో కుదరదు. ఎప్పుడైనా అంతే, మా అమ్మ ఏడుస్తూనే ఉంటుంది. ఒక్కదాని వచ్చినప్పుడు నాలుగు రోజులు కూడా ఉండవు, పిల్లలను కూడా చూసినట్టు లేదు. అంటే వాళ్ళేమో ఉండండి అంటే వాళ్ళు ఉండరు పాపం, నన్ను వదిలి అసలు ఎక్కడ ఉండరు. మా ప్రణతి నువ్వన్నా ఉండమ్మా అంటే ఆ అమ్మి కూడా ఉండనన్నది. అలా అయితే వచ్చేసామండి నాలుగున్నర కల్లా ఇంటికి కూడా అయితే వచ్చేసాము. మా అమ్మ వాళ్ళతో కాసేపు ఎంజాయ్ చేసి బాగా మాట్లాడుకొని అయితే వచ్చామండి. మా అమ్మ, మా అవ్వ, మా పెద్ద మామ, మా అత్త వాళ్ళు, పిన్నమ్మలు అందరూ ఉన్నారండి. ఎప్పుడో ఒకసారి వెళ్తా కాబట్టి అందరూ బాగా పలకరిస్తారు. ఇదిగోండి ఇంటికి వచ్చేసరికి ఇల్లు అయితే ఈ అవతారం అయింది. ఇలా ఉంటే నాకు ఇల్లు మనశ్శాంతి అనేది ఉండనే ఉండదండి. ఏ కాడికి ఇల్లు క్లీన్ చేసుకుంటేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకో స్టాండ్లోని అంట్లన్నీ కూడా నీట్గా సదిరేసుకున్నాను. ఇప్పుడు మనసు మాత్రం రిలాక్స్గా ఉంటుంది. నాకెందుకు పని నీట్గా ఉంటే నా నా మైండ్ కూడా నీట్గా ఉంటుంది, లేదంటే గందరగోళం ఉంటుంది. ఇంకో బయట పొద్దునైతే ఉతికేసి ఆరేసి వెళ్ళానండి, మా అవ్వకి ఇబ్బంది ఎందుకనేసి. అవి సాయంత్రం కూడా తెచ్చేసి నీట్గా అయితే సదురుకున్నానండి. గూళ్ళల్లో ఎవడు ఎక్కడెక్కడ పెట్టేసుకున్నారు, ఊరు నుంచి తెచ్చుకున్న బట్టలు కూడా అన్నీ సర్దేసుకున్నాను. మా హస్బెండ్ కూడా ఎక్కడ పెట్టేశాను, బ్యాగ్లో కొత్త బట్టలు అవన్నీ పెట్టాను. ఇక్కడ ఈరోజైతే చెన్నకేశవ స్వామి ఊరేగింపుకి వెళ్తున్నామండి. మేమైతే అందరం చల్లయ్యే పోసుకున్నాము నీళ్ళు, ఎండ ఉందనేసి. మా అవ్వకి మా తాతకైతే కాగబెట్టి వెళ్తున్నాను. మా అవ్వ పొయ్యి మంట చేయకూడదు కదండి కన్ను ఆపరేషన్ చేసుకుంటే, అందుకనేసి మా అవ్వ కోసం పొయ్యి మంట కూడా చేసేసాను. దీపారాధన కూడా అయితే చేసేసానండి. అందరం అయితే బయలుదేరాము ఆరు గంటలకల్లా. మ్యారేజ్ అయిన ఎయిట్ ఇయర్స్కి అసలు ఇప్పుడు డ్రెస్సులు వేసుకున్నానండి. అంటే ఎప్పుడు టాప్స్ లెగ్గిన్స్ అవే వేసుకునేదాన్ని, ఇప్పుడు మాత్రం కుట్టించుకున్న డ్రెస్ వేసుకున్నాను. అదిగో మా తిక్కలమ్మ
మధ్యలో కూర్చుందండి. అలాగా చల్లటి గాలికైతే బండి మీద బయలుదేరాం, కారు పెట్టడానికి అక్కడ ప్లేస్ ఉండదు అనేసి. ఇదిగోండి మార్కాపురం అయితే వచ్చామండి. అసలు స్వామి దర్శనం కూడా కనపడలేదు. అసలు ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉన్నారండి. అమ్మ బాబోయ్, ఈ మార్కాపురం మొత్తం అసలు అసలు ఎక్కడ ఖాళీ లేదండి, ఒక అడుగు పెట్టను కూడా ఖాళీ లేదు. తిరుపతిలో కూడా ఇంత రష్ ఉండదేమో. ఇది ఇయర్లీ టూ ఇయర్స్ జరుగుతుందండి, రథసప్తమి నాడు. అలాగే ఇలా ఏప్రిల్లో ఒకసారి అయితే జరుగుతుంది ఊరేగింపు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి అండి. రథసప్తమి అయితే వెండి రథం మీద తిరుగుతుంది. ఇలా ఏప్రిల్ అయితే మామూలుగా చెక్క రథం ఉందండి. ఆ రథం మీదే స్వామి గుడి ముందు చుట్టూ రోడ్డు ఉందండి, మాడ వీధుల్లో తిరుగుతుంది. అసలు ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉన్నారండి. అసలు ఊపిరి కూడా ఆడలేదు జనం ఉన్న కాడ. కొంచెం ఖాళీగా ఉన్న కాడ అయితే బాగా ఫ్రెష్గా గాలాడిందండి. అసలు చూడటానికి రెండు కళ్ళు చాలేదు. స్వామి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాడో ఆ పూల అలంకరణలతో. అమ్మో, నా చిన్నప్పుడైతే మేము ఎప్పుడో నాలుగు గంటలకే బయలుదేరే వాళ్ళమండి. బయలుదేరేసి అక్కడ మిద్దెల పైన మేడల పైన ఉండేవాళ్ళము. ఆరు గంటలకు అట్ట వెళ్తే అసలు మాకు కనపడదు, అసలు ఏమి చూడలేము కూడా. అప్పుడు స్కూల్లో స్కూల్ వదిలినప్పుడు సండే అలా వచ్చిందనుకో, మధ్యాహ్నం కల్లా పని నుంచి ఇంటికి వచ్చేస్తాము. అందరం అక్క వాళ్ళం అందరం కలిసి, పిన్న వాళ్ళం అందరం కలిసి ఆట మాట్లాడుకొని అలా సరదాగా అయితే వెళ్తామండి. చెన్నకేశవ స్వామి ఊరేగింపు అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ అంటూ అందరూ అసలు ఏమరిచారండి. ఈ మార్కాపురంలో గోపురం కూడా ఒక నాలుగైదు కిలోమీటర్ల నుంచి అసలు గోపురం కనపడుతుందండి, చెన్నకేశవ స్వామి గోపురం. ఇది శ్రీకృష్ణదేవరాయలు కట్టించిందని అంటున్నారు, అది నాకైతే ఎంతవరకు దాని చరిత్ర మాత్రం తెలియదండి. మా ప్రణతమ్మ కనపడక వాళ్ళ నాన్న పైకి ఎక్కించుకున్నాడు. మా శ్రీహాన్ మాత్రం పట్టుకోలేక చచ్చాను అనుకో. వాడు అసలు ఏమీ చూడలేదు, మొత్తం నా భుజం మీద నిద్రపోయి ఉన్నాడు. వాడిని ఇంటికాడ ఉంచే పోదాం అనుకున్నాం, కానీ నాకు పిల్లల్ని వదిలి అసలు ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు. చూసినా చూడకపోయినా వాళ్ళ నా పక్కన ఉండాలి, నేను వాళ్ళని తీసుకుపోతూ ఉండాలి. వాళ్ళని వదిలేసి ఎక్కడికి వెళ్ళనండి. బాగుంది అసలు మార్కాపురంలో ఉండేవారైతే ఆడపిల్లలకి ఇది ఒక పండగ అండి, పెద్ద పండుగ. ఆడపిల్లలకి బట్టలు కూడా పెట్టుకుంటారు. దీన్ని తేరు అంటారు, రథం అంటారు, అన్నీ అంటారండి. ఊరేగింపులో మాత్రం చాలా బొమ్మలు కూడా పెట్టారు. తర్వాత నెక్స్ట్ డే ఒక టెన్ డేస్ మాత్రం బొమ్మలు, గాజులు ఇవన్నీ పెడతారండి, ఇంటికి సంబంధించినవి కూడా. అవి కూడా చాలా కాస్ట్ తక్కువగా ఉంటాయి, బాగుంటాయి కూడా అసలు. ఈసారి అయితే ఏం తీసుకోలేదండి, నైట్ అయితే ఏమి ఉండవు, నెక్స్ట్ డే పెడతారు అక్కడ నాయుడు వీధి అనేసి అక్కడ పెడతారండి. ముందు ముందుకు ముందు ముందుకు కనపడుతుందేమో కనపడుతుందేమో అని వెళ్తా ఉన్నాం, కానీ ఎక్కడా కనపడలేదు. ఇది వచ్చేసి తొమ్మిది రోజులు జరుపుతారండి బ్రహ్మోత్సవాలు. గరుడ వాహనం, ఇవి నెమలి వాహనం అనేసి తొమ్మిది రోజులు అయితే చేస్తారు. తొమ్మిదో రోజు వచ్చేసి ఇలా అయితే ఊరేగింపు చేస్తారండి మాడ వీధుల్లో. స్వామికి ఇరువైపు నాలుగు వైపులా రోడ్డు ఉంటుందండి. ఆ నాలుగు కూడలలో ఊరేగింపు అయితే చేస్తారు. దీన్ని మాడ వీధులు అంటారంట.
ఇది ఇది ఉదయం ఏమో చేసినట్టున్నారండి స్వామివారికి పారాయణం ఇవన్నీ బాగా చేస్తారండి. పగులైతే అక్కడ ఓ రోజుకొకటి చేస్తూ ఉంటారు. ఒకరోజు కోలాటం అనేసి, ఒకరోజు భజన అనేసి, ఒకరోజు చిన్నపిల్లలు నాట్యం అనేసి ఇలా చేస్తూ ఉంటారండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేస్తారు. బాగా గ్రాండ్గా అయితే ఈ తొమ్మిదో రోజే చేస్తారు. అలాగే ఎద్దుల పందాలు కూడా పెడతారండి. పెట్టి ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు, సెకండ్ ప్రైజ్ యాభై వేలు ఇలా ప్రైజెస్ కూడా ఇస్తారు. ఇదిగోండి మా ప్రణతమ్మ వాళ్ళైతే బొమ్మలు కూడా కొన్నారు. మా ప్రణతమ్మకి గ్యాస్ కుకింగ్ సెట్ కావాలంట. మా శ్రీహానేమో ఈ బొమ్మ కొన్నాడు. ఇక్కడ పీకలు ఇవేవేవో మొత్తం కొన్నారనుకోండి. మేము ఊరికి సరదా కోసం అయినా వెయ్యి రూపాయలు బొక్కైనాయి. పెట్రోలే కదా ఏముందిలే అనుకున్నాము, కానీ అమ్మో చాలా సరదా కోసం పోయి దూరం తెచ్చుకొని వచ్చినాం. మేము ఎప్పుడో కదా చూసేది, ఇప్పుడు చూడం కదా. నేను నా పెళ్ళైనాక ఇదే ఫస్ట్ టైం చూడటం. మా డోడు కూడా ఎప్పుడో చిన్నప్పుడు చూశాడంట. అందుకనేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని వచ్చానండి. అలాగే ఫ్రూట్స్ కూడా కొన్ని తీసుకున్నాము, మ్యాంగోస్, మా తాతలకేమో బనానా అన్నీ తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి కొన్ని డ్రాగన్ ఫ్రూట్ కావాలని అడిగింది మా ప్రణతి. అవి తిందు ఊరికే చూసిందల్లా అడుగుతుంటుంది టీవీలో చూసినవి. ఇక్కడ వచ్చేసి కొన్ని స్నాక్స్ కూడా తీసుకున్నామండి. పాలకోవా, జాంగ్రీ, చకోడీ, బూందీ. ఈ బూందీ పాకంతో ఒకటి చేస్తారు కదండి స్వీటు, అది కూడా తీసుకున్నాం, చాలా బాగుంటుంది. అది అక్కడ పెట్టెలుగా ఉంది కదా, అదే బూందీ పాకం బెల్లంతో చేస్తారండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది సన్న బూందీతో. అది వచ్చేసి లడ్డుది. తర్వాత ఇక్కడ చాలా చల్లగా చెరుకు రసం కూడా తాగారండి మా హస్బెండ్, మా ప్రణతి. నేనైతే తాగలేదు, నాకు కోల్డ్ అయింది అనేసి ఐస్ లేకుండా ఇచ్చారు. ఈ సమ్మర్లో ఇలాంటి కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండే తీసుకోవాలి కదా. అక్కడ అలసిపోయి కాసేపు అందరు తాగారు మా ప్రణతమ్మ, మా శ్రీహాన్. అంతా అయిపోయాక ఇంటికి వెళ్తున్నామండి. మేము ఇంటికి వెళ్ళేలోపు మా తాత వాళ్ళు అన్నం తినలేదు, స్నానం కూడా చేయలేదు. తొమ్మిదిన్నరకి వెళ్ళాము, అప్పుడు కూడా మా తాత రెడీ కాలేదు, తినలేదు. నేను లేక మా తాతకి నీళ్ళు తోడేసి అన్నం పెట్టాను. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Take care, bye bye.